అందరికీ నమస్తే అండి. మీ ఇంటి ఆడపడుచు ఛానల్కి స్వాగతం. మహాశివరాత్రి మూడు రోజుల ముందు మీకు ఒక వీడియో చూపించాను. మూడు రోజుల ముందు ఎలా ఉందో మొత్తం కోటప్పకొండ అంతా. ఈరోజు చూడండి, మహాశివరాత్రి రోజున మార్నింగ్ అంతా కుదరలేదు నాకు, నైట్ వచ్చాను నేను టెంపుల్కి. చూడండి, పెద్ద పెద్ద దీపాలతో ఎంత అందంగా ఉందో. జనాలు చూసారా, అసలు కనీసం కొంచెం కూడా ఖాళీ లేదు అసలు. చూడండి, మెట్ల పొడుగుతా జనాలు. శివుణ్ణి దర్శనం చేసుకోవటానికి చాలా కష్టాలు పడి ఎక్కడెక్కడో నుంచో వచ్చారు జనాలు. వాళ్ళందరికీ శివుడి అనుగ్రహం దొరకాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ తరఫున మీరు కూడా, మీకు కూడా ఆ శివుడి అనుగ్రహం దొరకాలి. ఆ శివుడి అనుగ్రహం ఉంది కాబట్టే మీరు కూడా ఈ వీడియో చూడగలుగుతున్నారు అని నేను అనుకుంటున్నాను. మహాశివరాత్రికి చాలామంది కోటప్పకొండ రాలేకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక కోటి మంది వచ్చుంటారు నా అంచనా ప్రకారం ఉన్న జనాన్ని బట్టి. ఇంకా చాలామంది చాలా చాలామంది రాలేక వెళ్ళలేకపోయామని బాధపడే వాళ్ళు కొంతమంది ఉండుంటారు. వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చూపిస్తున్నాను. శివరాత్రి రోజున నేను మామూలుగా దర్శనానికని వచ్చాను కోటప్పకొండ. కాకపోతే ఇంకా వీడియో షూట్ చేస్తే ఇంకా మీరు కూడా చూస్తారు కదా అన్న ఉద్దేశంతో నేను వచ్చి చూపిస్తున్నానండి. చూసారా, శివుడు కూడా ఎంత అందంగా ఉన్నాడో. త్రిశూలం శివుడు, ఇటువైపు శివుడు, అటు పార్వతి, చాలా అందంగా ఉన్నాడు కదండి శివుడు. చూడటానికి అసలు చాలా అందంగా ఉందండి. మెట్ల దారి వచ్చేవాళ్ళు మెట్ల దారి, బస్సులు కూడా అసలు చాలా బస్సులు పెట్టారు. జనాలు ఏమాత్రం ఇబ్బంది పడకుండా అసలు చాలా వసతులు చేశారండి. బస్సులు కానీ, నడకదారిలో వచ్చే వాళ్ళకి కానీ, ఏమాత్రం ప్రభలు తీసుకొచ్చే వాళ్ళకి కానీ ఏమాత్రం ఇబ్బంది లేదు. ఇంకా మనం వచ్చేసాము టెంపుల్ లోపలికి. త్రికోటేశ్వర స్వామిని చూడటానికి రెడీగా ఉన్నామండి, చూసేద్దాం.
అలంకారం చేయడానికి దండలు కావాలి కదన్నా, నన్ను పక్క పంపంటాడు. వద్దు, నీ పని నువ్వు చేసుకో. పర్లేదు, ఇది తీసుకున్నానమ్మా.
మొట్టమొదట నంది దర్శనం చేసుకున్న తర్వాత శివుడి దర్శనం చేసుకుంటామండి. ఈరోజు మనం ఆ శివయ్య దర్శనం చేసుకుని నంది దర్శనం చేసుకుంటున్నాము. ఏదైతేనేమి ఇద్దరికి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా.